తన చిత్తమునకు తల వంచితే. ఈ పాట ఒక సేవకుడి జీవితాన్ని చూసి రాసిన పాట. ఆయన నిజంగా అట్లనే ఉన్నాడు. దానికి సాక్షులం నేను కూడా. వాళ్ళ కొడుకు చచ్చిపోయాడు. చచ్చిపోతే ఏం చేయాలి? చిన్న 2 రోజుల పిల్లవాడు కాదు ఆయన కొడుకు, 32 ఏళ్ళ కొడుకు, పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు, చచ్చిపోయారు. చచ్చిపోతే ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటాం మనం ఎవరైనా, మనుషులు కాదు సేవకులమైనా ఎవరైనా. ఆయన చూస్తే ఆశ్చర్యం, చాలామంది సేవకులు అందరూ విడ్డూరమయ్యారు, ఈయన తండ్రేనా? మీకు కూడా ఆశ్చర్యం, ఏడుస్తాడే అనుకున్నాడు, ఏడవలే, ఆయననే ఉన్నాడు, ఆయననే పాటలు పాడిపిస్తున్నాడు, ఆయన నడిపిస్తున్నాడు. చివరికి వాక్యం కూడా ఆయన చెప్పాడు. ఎక్కడ తెలుసా? సమాధి దగ్గర. ఆ వాక్యం విన్న తర్వాత నిజంగా అనిపించింది, ఈయన జీవితం అట్లుంది అని అనిపించింది. ఆయన ఎవరు కాదు, ఆండ్రూస్ అంకుల్. ఆయన జీవితాన్ని చూసి పాట రాశాడు వాళ్ళ కొడుకు ఆషర్ ఆండ్రూ. మేము చూసాం ఆయనని, అట్లనే ఉన్నాడు ఆయన, అట్లనే ఉన్నాడు ఆయన. అంగీకరించే స్థితిలో ఉండాలి దేవుని బిడ్డలంలో. ఆయన అంగీకరించాడు, మేము షాక్ అయ్యాం.